హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో రామాయణం గురించి మీకు తెలియని కొన్ని రహస్యాలు ఇప్పుడు తెలుసుకుందాం. రామాయణ రహస్యాలలో మొదటి రహస్యం, మనమందరం రామాయణాన్ని వాల్మీకి రచించాడని అనుకుంటాం. కానీ వాల్మీకి కంటే ముందు రామాయణాన్ని హనుమంతుడు ఒక రాయి పైన చెక్కాడు. కానీ హనుమంతుడు తనకంటే వాల్మీకి రాసిన రామాయణమే బాగుందని తాను రామాయణాన్ని రాసిన రాయిని నీటిలో పడేశాడు. అందుకే అప్పటి నుంచి మనకి వాల్మీకి రాసిన రామాయణం గురించి మాత్రమే తెలుసు. అలాగే రామాయణంలో మనకు తెలియని రెండో రహస్యం ఏంటంటే, వాల్మీకి రాసిన రామాయణంలో గాయత్రి శ్లోకం ఉంది. వాల్మీకి రామాయణాన్ని 24,000 శ్లోకాలలో రచించాడు. ప్రతి 1000 శ్లోకాలకి తర్వాత వచ్చే అక్షరంతో గాయత్రి మంత్రం మొదలవుతుంది. అలాగే రామాయణంలో మనకు తెలియని మరొక రహస్యం, రాముడి సోదరులు ఏ ఏ దేవతల అవతారాలు. శ్రీరాముడు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం అని మనందరికీ తెలుసు. అలాగే లక్ష్మణుడు విష్ణుమూర్తి పాన్పు అయిన ఆదిశేషుడు అవతారం. అలాగే భరత శత్రుఘ్నులు ఇద్దరు శ్రీ మహావిష్ణువు యొక్క శంకు మరియు చక్రాల యొక్క అవతారాలు. అంతేకాకుండా రామాయణంలోని మరొక రహస్యం, శ్రీరాముడి యొక్క అక్క శాంత. చాలా మంది దశరథ మహారాజుకి నలుగురు కుమారులు మాత్రమే అనుకుంటారు. కానీ దశరథుడికి తన నలుగురు పుత్రుల కంటే ముందు శాంత అనే ఒక కుమార్తె ఉండేది. ఈమె దశరథ మహారాజుకి కౌసల్యాదేవికి జన్మించింది. కానీ కౌసల్యాదేవి తన కూతురుని రోమపాద మహారాజుకి దత్తత ఇస్తుంది. అందుకే శాంత రోమపాద మహారాజు కుమార్తెగానే అందరికీ తెలుసు. అంతేకాకుండా సీతాదేవి యొక్క స్వయంవరంలో శివధనుసుని ఎత్తిన వారికి తన కుమార్తె అయిన సీతాదేవిని ఇచ్చి వివాహం చేస్తానని జనక మహారాజు చెబుతాడు. ఇలా చెప్పడానికి ఒక కారణం ఉంది. అదేంటంటే సీతాదేవి తన చిన్న వయసులో ఆడుకుంటున్నప్పుడు ఆ శివధనుసుని తన చేతితో పక్కకు నెడుతుంది. కానీ ఆ శివధనస్సు చాలా బరువుగా ఉంటుంది. అంత చిన్న వయసులో తన కూతురు ఆ శివధనుసుని ఎలా పక్కకు నెట్టగలిగిందని అనుకుని జనక మహారాజు తన కూతురు స్వయంవరంలో ఆ శివధనుసుని ఎత్తిన వారికే సీతాదేవిని ఇచ్చి వివాహం చేస్తానని చెబుతారు. అందుకే శ్రీరాముడు శివధనుస్సు ఎత్తి ఆ తర్వాత సీతాదేవిని వివాహం చేసుకున్నాడు. అలాగే సీతాదేవి స్వయంవరానికి రావణాసురుడు కూడా వచ్చాడు. కానీ శివధనుస్సు ఎత్తలేక తిరిగి వెళ్ళిపోయాడు. అంతేకాకుండా సీతాదేవి స్వయంవరంలో ఉండే శివధనుస్సు పేరు ఫీనాక. అలాగే రామాయణంలో లక్ష్మణుడికి మరొక పేరు కూడా ఉంది, అదే గోదాకేశుడు. అంతేకాకుండా సీతారాములు వనవాసానికి వెళ్ళినప్పుడు వారితో పాటుగా లక్ష్మణుడు కూడా వెళ్ళాడు. వారిని 14 సంవత్సరాల పాటు జాగ్రత్తగా చూసుకోవడం కోసం లక్ష్మణుడు ఈ 14 సంవత్సరాలు నిద్రపోలేదు. తన నిద్రను తన భార్య ఊర్మిళాదేవికి ఇచ్చాడు. అందుకే ఊర్మిళాదేవి లక్ష్మణుడు వనవాసానికి వెళ్ళిన 14 సంవత్సరాలు నిద్రలోనే ఉండిపోయింది.
అలాగే శ్రీరాముడు వాలిని చెట్టు చాటు నుంచి బాణం వేసి చంపేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న వాలి భార్య తార తన భర్తని ఎలా చెట్టు చాటు నుంచి మోసం చేసి చంపారో అలాగే శ్రీరాముడు కూడా తన మరో జన్మలో తన ప్రాణాలను అలాగే కోల్పోతాడని శాపం ఇస్తుంది. ఈ శాపం కారణంగానే ద్వాపర యుగంలో శ్రీరాముడు శ్రీకృష్ణుడిగా జన్మించినప్పుడు చెట్టు చాటు నుంచి ఒక వేటగాడు బాణం వేయడం వల్ల శ్రీకృష్ణుడు తన ప్రాణాలను కోల్పోతాడు. సో ఫ్రెండ్స్, చూశారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.